మ్యారేజ్ అయిన తర్వాత మేల్‌కి గాని, ఫీమేల్‌కి గాని కొన్ని బలమైన స్ట్రెస్ మొదలవుతది. ఎట్లా అంటే అమ్మాయి గనక పక్క వాడితో మాట్లాడడము, లేకపోతే ఇంకా సంథింగ్ ఆహ్, వాళ్ళ సర్కిల్‌లో గాని ఎవరితోనైనా ఫ్రీగా మూవ్ అవ్వడము ఇట్లాంటివి జరిగినప్పుడు మేల్‌కి కొన్ని కండిషన్స్ అంటే సైకలాజికల్ కండిషన్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. కొన్ని ఆలోచనలు స్టార్ట్ అయ్యి ఎలా ఉంటాయంటే ఆహ్, ఒకవేళ నా భార్య అలా మూవ్ అవుతున్నప్పుడు ఫ్రీగా అక్కడ తప్పు జరుగుతుందనే ఆలోచన ఇతనికి ఉండదు. కానీ ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా నా భార్యని తప్పుగా ఆలోచిస్తారేమో, అప్పుడు నా యొక్క ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే ఆ పర్సన్ నా యొక్క ఓన్ కాబట్టి.
అవును అవును
యాహ్! ఇట్లాంటి ఫీలింగ్ ఉంటది. అమ్మాయికి కూడా ఉంటుంది అక్కడ. అమ్మాయి కూడా ఆ అబ్బాయి తన సర్కిల్‌లో గాని, చుట్టుపక్కల విషయంలో గాని, రిలేషన్స్‌లో గాని కొంతమంది ఫీమేల్స్‌తోని క్లోజ్‌గా మూవ్ అవుతున్నప్పుడు ఈ ఫీమేల్ కూడా కొన్ని ఆ!
ఇన్సెక్యూరిటీ వల్ల వస్తుంది, ఇన్సెక్యూరిటీ.
ఉంటాయి. ఎట్లా అంటే నేను అందంగా లేనని జెప్పేసి ఒకవేళ అటు మూవ్ అవుతున్నానని జెప్పేసి ఎవరైనా ఏమన్నా అనుకుంటారు. ఫస్ట్ థాట్స్ వాళ్ళకొచ్చేయి.
అవును అవును
అక్కడ ఆ అబ్బాయి ఏదో చేస్తాడని ఈ అమ్మాయికి ఉండదు. తను ఏదో ఎంజాయ్ చేస్తున్నాడు నన్ను కాదని చెప్పేసి ఈ అమ్మాయికి ఉండదు. ఈ అబ్బాయి కూడా అలానే ఉండదు. కాకపోతే డ్యామేజ్ అంటే డామినేషన్ అనేది మొదలవుతుంది. అంటే ఒకవేళ ఆ అబ్బాయితోని ఫ్రీగా ఉండే అమ్మాయి నా గురించి ఒకవేళ తక్కువ చిన్న చూపు చూసేటువంటి పరిస్థితులుంటాయి.
అవును అవును
ఆహ్, నేను బాలేకనే ఆ అమ్మాయికి క్లోజ్‌గా ఉ నాకు క్లోజ్‌గా ఉంటున్నాను అమ్మాయి అనుకునే అవకాశాలు అధికంగా ఉంటాయని చెప్పేసి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇక్కడ డ్యామేజ్ అవుతుందనే ఒక ఆలోచనతోని ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ అనేది మొదలయ్యి ఇద్దరి మధ్యల ఇట్లాంటి అంతరాలు మొదలయ్యి విడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయనేది నా ఉద్దేశ్యం.
అవును అవును ఇక్కడ మీకు కొంత ఇంకొంత మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ రకరకాల ఓసిడీలో రిలేషన్షిప్ OCD అని ఒకటి ఉంటుంది.
యాహ్!
ఈ రిలేషన్షిప్ ఓసిడీలో ఏంటంటే తన partner, not only wife, not only husband, even sister మీద, మదర్ మీద, అత్తగారి మీద, అందరి మీద తన ఆపోజిట్ జెండర్ ఉన్నటువంటి పార్ట్నర్, అది వీళ్ళ మధ్య రొమాంటిక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, వేరే వాళ్ళతో ఎక్కడో సెక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, నిరంతరం ఆ లూప్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఆ! everything. ఆ! హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. యాహ్!
అది వన్. కొంతమందికి ఓసిడి ఏంటి అని అంటే తనకు వచ్చే పార్ట్నర్ వయ వర్జినా కాదా, ఇది ఒక పెద్ద కాన్సెప్ట్ వర్జినిటీ మీద, దాని మీద సఫర్ అయ్యి సఫర్ అయ్యి సఫర్ అయ్యి తను అవుతూ ఉంటారు.
ఆ! ఉంటాయి సార్ అవి. ఆ! యాహ్! హ్మ్.
అల్టిమేట్లీ ఏంటి అని అంటే ఒక అమ్మాయి, నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి వేరే మగవాడితో మాట్లాడుతుంది అని అంటే సామాజికమైన బిలీఫ్ ఏంటి అని అంటే, ఇంకా మనకి రూరల్ ఏరియాలో ఇంకెక్కువ ఉంటుంది బిలీఫ్ ఏంటి అని అంటే, భర్త సరిగ్గా సాటిస్ఫై చేయట్లేదు అందుకనే వెళ్తుంది అనేటువంటి లేబుల్ అనమాట.
ఏదో రూమర్. ఆ! లేబుల్. ఆ!
ఇతను నమ్ముతాడు, వాళ్ళు వేస్తారు లేదు పక్కన పెట్టి, ఇతను నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ఫీమేల్ కూడా అంతే, తన భర్త వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడంటే తను సరిగ్గా తను సాటిస్ఫై చేయట్లేదేమో, తను వెళ్ళిపోతాడని భయం చేస్తూ ఉంటారు.
ఆ! యాహ్! యాహ్!
ఫీమేల్ ఎప్పుడు కూడా చూడండి, ఒక ఎక్స్పెరిమెంట్ కావాలంటే చేసి చూడండి, కానీ అది హ్యూమన్ బీయింగ్స్ మీద చేయడం కష్టం, కరెక్ట్ కాదు.
హ్మ్.
ఒక అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి, అందరికీ మ్యా మ్యారేజెస్లో కూడా సహజంగా కట్నం వీటికి మా ఇప్పుడంతా వ్యతిరేకం, నేను కానీ లేకపోతే అభ్యుదయవాదులు ఎవరైనా.
ఆ!
వాళ్ళు ఏం చెప్తారంటే కట్నం లేకుండా మేము చేసుకుందామని చేసుకుందామని వెళ్తే వాళ్ళు అంటున్నారు కట్నం లేకుండా చేసుకున్నానంటే మీ అబ్బాయికి ఏం అవలక్షణం ఉందో అంటున్నారు.
అట్లాంటివి కూడా ఉన్నాయి సార్. అనుకుంటారు.
ఎందుకంటే ఫీమేల్ ఎప్పుడు కూడా తను డామినేట్ చేయాలని కోరుకుంటుంటుంది మేల్ని.
హ్మ్.
డామినేట్ చేయకపోయేసరికి అతనికి ఏమైనా ఇబ్బంది ఉందేమో, తన యొక్క ఇన్ఫీరియర్ ఏమో, అవలక్షణం ఉందేమో అనుకుంటుంది.
హ్మ్.
ఒక అమ్మాయిని ప్యూర్లీ లవ్ చేసి సెక్స్ కోసం ఇతను బలవంత పెట్టకపోతే ఆ అమ్మాయి చాలా ఇన్ఫీరియర్ ఫీల్ అవుతుంది.
యాహ్! యాహ్!
ఒకటి అతనిలో ఏదో అవలక్షణం ఉందేమో అనుకుంటుంది, లేదంటే అతను వేరే వాళ్ళతో రిలేషన్ ఉన్నాడేమో, నా మీద సెక్షువల్ ఇంట్రెస్ట్ లేదేమో అని.
హ్మ్. యాహ్!
అతను ప్యూర్లీ లవ్ చేస్తున్నాడు, తను గౌరవిస్తున్నాడు అమ్మాయిని, సెక్షువల్ ఇంట్రెస్ట్ ఉన్నా సరే తను ఏం చేసి కంట్రోల్ చేసుకుంటున్నాడు, అమ్మాయి సెల్ఫ్ రెస్పెక్ట్ని గౌరవిస్తున్నాడు.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయిని ప్రేమించిన తర్వాత నీతో నాకు సెక్స్ వద్దు, ఓన్లీ ప్రేమ ఒకటే చాలు అంటే అమ్మాయి తట్టుకోలేదు.
హ్మ్.
అంటే నేను అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నానా నిన్ను, లేదంటే వేరే వాళ్ళు బల ఇంకా ఎక్కువ అటాచ్ అయి ఉన్నాడా ఏంటి అని ఇటువంటి అపోహలు ఏర్పడుతుంది.
యాహ్! ఆ! యాహ్!
ఎందుకంటే అది సమాజంలో ఉన్న కల్చర్ని బట్టి వాళ్ళు అలా ఏర్పడుతుంది.
హ్మ్. ఈ అబ్బాయి కాన్సెప్ట్‌లో ఈ అబ్బాయి కా ఉంటాడు. ఎట్లా అంటే కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎట్లా అంటే ఒక అమ్మాయి ఆహ్, ఇట్లా ఎళ్లి క్లోజ్‌గా మూవ్ అయ్యి ఏదో ఆహ్, అడిగే ప్రయత్నం చేసినప్పటికీ, ఒకవేళ చేసే ఆలోచన ఉన్నప్పటికీ చేయలేడు. ఎందుకంటే ఆ అమ్మాయి మీద కొన్ని రకాల గౌరవప్రదమైనటువంటి ఆలోచనలు. ఒకవేళ నెగెటివ్‌గా ఫీల్ అవుతుందేమో, ఒక దీనికోసమే నన్ను ఆహ్, దగ్గర తీసుకునే ప్రయ ఆలోచన చేస్తున్నాడేమో అన్నట్టు నెగెటివ్ ఫీలింగ్స్ వస్తాయని ఆ అబ్బాయి యాహ్!
అవును, అనేటి అనుమానాలు అనుమానాలు భయాలు పెరుగుతుంది.
అట్లాంటి పరిస్థితుల్లో అబ్బాయి కూడా ఆ ఆలోచనను డైవర్ట్ చేసుకునే ప్రయ ప్రయత్నం చేయొచ్చు.
అవును
అమ్మాయి కాంటెక్స్ట్‌లో కొంతవరకు ఇలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు.
అవును
ఎందుకంటే ఒకవేళ అబ్బాయి ఏమన్నా వీకా? ఎందుకు ఇలాంటి దూరంగా పెడుతున్నాడు? ఇట్లాంటి ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదని అమ్మాయికి ఇట్లాంటి ఆలోచనలు కూడా ఉండొచ్చు.
అవును అవును
మేబీ అబ్బాయిలు కూడా అలాంటి ఆలోచనలు ఉండొచ్చు. అంటే అమ్మాయి అంటే అమ్మాయి మీద అలాంటి ముద్రలు లేవు సార్ ఇప్పటివరకు. ఎందుకంటే ఈ సెక్స్‌లో అమ్మాయి వీక్ అనేటువంటి కొన్ని కాన్సెప్ట్ లేవు. అబ్బాయి మీద
అంటే సెక్స్లో వీక్ అని కాదు కానీ పిల్లలు కనట్లేదని ఆమె అదొకటి ఉంది, అది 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 కల్చర్ నుంచి వచ్చింది.
అదొకటుంది. ఆ! యాహ్!
పిల్లలు మగవాడికి లోపంలో ఉండి కనకపోయినా ఆమెనే అంటున్నారు, లేదా ఆమెలో ఇబ్బంది ఉండి కనకపోయినా ఆమెనే అంటున్నారు, ఇది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో అల్టిమేట్లీ ఏంటి అని అంటే ఇక్కడ బిహేవియరల్ సైన్స్లో ఇది
హ్మ్.
ఏ ఇద్దరు ఒక రకంగా ఉండరు.
ఉండరు.
Each and every individual is unique, each and every case is different.
Yeah
ఒక కేసులో అబ్బాయి ఇలా అనుమానపడ్డాడు ఈ కారణాల చేత కాబట్టి రెండో కేసులో కూడా అలాగే ఉండాలని లేదు. కాబట్టి ప్రతిదాన్ని మనం కాంటెక్స్ట్తో విశ్లేషించినట్లయితేనే మనకి ఆ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది, కొన్ని మనం ఏదైతే జనరలైజ్ చేసి థియరీస్ మనం చేస్తున్నామో ఇవి మెజారిటీకి అప్లై అవ్వచ్చు తప్ప ఖచ్చితంగా అదే ఉంటుందని లేదు.
యా.